ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి ప్రతి ఉదయం మీతో కలిసి ఇలాగా ప్రార్థించడానికి దేవుడు కృప చూపుతున్నారు. మరి మీరు కూడా మీ కుటుంబాలతో కలిసి ప్రార్థన చేయండి. పరిస్థితులు ఏం బాగోట్లేదు. ఎందుకంటే పెద్దోడు బాగున్నాడంటే చిన్నోడు, చిన్నోడు బాగున్నాడంటే పెద్దోడు, ఇలా అపవాది ఎవరినో ఒకరిని శోధిస్తూ ఉంది. కనుక దీని విషయాన్ని గమనించి మరి ముఖ్యంగా చెప్తున్నాను, ప్రార్థన విషయంలో నీరసం పడబాకండి. చేయండి, చేయగలిగినంత చేయండి, దేవుడు కార్యం చేస్తాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. రోమీయులకి పౌలయ్య గారు చెప్తున్న మాట ఏంటంటే, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. అంటే చాలామంది ప్రేమిస్తారు కానీ కపటం ఉంటుంది. ఆ కపటము కలిగినటువంటి ప్రేమ కలిగి ఉండొద్దు, నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండండి అని చెప్తున్నారు. చూడండి ప్రియమైన బిడ్డలారా, చాలా విషయాల్లో అప్పుడప్పుడు కపటమైన ప్రేమ చూపించి దానివల్ల నష్టపోయిన వారు కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. కనుక అలాంటి జీవితం వద్దని పౌలయ్య గారు చెప్తున్నారు. ఈరోజు నువ్వు మీ అత్త దగ్గర కపటమైన ప్రేమ చూపిస్తున్నావా? మీ కోడల దగ్గర కపటమైన ప్రేమ చూపిస్తున్నావా? అలా చూపించడం వల్ల రేపటి దినాన్ని నువ్వే నష్టపోతావు. అత్త అయినా కోడలైనా కొడుకైనా అల్లుడైనా మీరు చూపించవలసిన ప్రేమ కపటం లేని ప్రేమను చూపించండి. రెండోది ఏమంటున్నాడంటే, చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. చెడ్డది అని నీకు ఏదైతే అర్థమవుతుందో దాన్ని విడిచిపెట్టు, మంచిదాన్ని హత్తుకును. ఈరోజు చాలామంది మంచిదాన్ని ప్రక్కన పెట్టి చెడ్డదాన్ని దగ్గర తీసుకుంటున్నారు. అలా ఉండొద్దని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. కనుక ఈ రెండు విషయాలు అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ కుటుంబాన్ని కట్టుకోండి. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా బిడ్డలతో మాట్లాడడానికి కృప చూపించు. ఈ అనుదిన ప్రార్థన వింటున్న కుటుంబాలను బిడ్డలు దీవించి కపటమైన ప్రేమ లేకుండా చక్కగా యథార్థమైన ప్రేమ చూపించి మంచిదాన్ని హత్తుకునే బిడ్డలుగా తయారు చేయమని యేసు నామములో మనల్ని అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.